ఒత్తులు అన్ని ఒత్తులు నేర్చుకోవద్దు, ఎనిమిదే, ఓన్లీ ఎయిట్, మిగతా ఆటోమేటిక్గా వస్తాయి. కా, త, నా, మా, యా. చూడండి, మా యా డిఫరెన్స్ చూపించాలి. రా, ల, వ. క, త, న, మ, య, ర, ల, వ. చెప్పండి.
కథనమయరలవ.
క, త, న, మ, య, ర, ల, వ ఒత్తులు నేర్చుకుంటే అన్ని ఒత్తులు వచ్చేస్తాయి తెలుగులో. మిగతా అన్ని ఆటోమేటిక్. తలకట్టు ఉంటే, తలకట్టు అంటే ఇది, తలకట్టు ఉంటుంది కదా, తలకట్టు అంటే దీన్ని. తలకట్టు ఉంటే తలకట్టు తీసేయాలి, తలకట్టు లేనివి డైరెక్ట్ రాసేయాలి, అంతే. అవే ఒత్తులే చాలా వరకు. కావద్దు ఇట్లా ఇట్లా కూడా ఉంటుంది, ఓల్డ్ ఓల్డ్ తెలుగులో ఉంటుంది. తావత్తు, నావత్తు, మావత్తు ఇట్లా రాస్తారు, ఇట్లా రాస్తారు. యావత్తు ఇట్లా రాస్తారు, ఇట్లా రాస్తారు. రావత్తు ఇలా రాస్తారు, ఇలా రాస్తారు, ఇలా రాస్తారు, ఇలా రాస్తారు, ఇలా రాస్తారు. ఎన్ని రకాలు ఉంటాయి. లావత్తు, వావత్తు, కతన, మయరల్వ. ఈ ఒత్తులు వస్తే చాలు, మిగతా అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇది తప్పకుండా నేర్చుకోవాలి అందరూ, ఇప్పుడే చదివి నేర్చుకోండి. కతన, మయరల్వ. మావత్ అనగానే మావత్తు గుర్తుకు రావాలి ఆటోమేటిక్గా. ఇక్కడ నుంచి నేర్చుకుంటూ వస్తే హండ్రెడ్ పర్సెంట్ తెలుగు ఇది చదవడం రాయడం వస్తుంది.